నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడవ వార్డు కౌన్సిలర్ ఎజాజ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అయితే కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని పదిహేడవ వార్డు ప్రధానంగా ఎన్నికల దారిలో ఉన్నటువంటి ఈ వార్డుకు సంబంధించి ప్రధానంగా కూరగాయల మార్కెట్ చౌరస్తాకు సంబంధించి కూరగాయల మార్కెట్ రోడ్డు కూడా ఈ వార్డు పరిధిలోకి వస్తున్న క్రమంలో కల్వకుర్తి నియోజకవర్గం లేదంటే కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన ప్రజలే కాకుండా జడ్చర్ల, అచ్చంపేట తదితర నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా ప్రతి ఆదివారం ఇక్కడి అంటే ఈ సమీపంలోని కల్వకుర్తి ప్రాంతానికి రావడం, ఇక్కడ కూరగాయల సంతలో అంటే కూరగాయలు తదితర వాటిని కొనుగోలు చేయడంతో పాటు ఇక్కడ ఇక్కడ విక్రయించడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా కల్వకుర్తి పదిహేడో వార్డు అనేది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వార్డుకు సంబంధించి దశాబ్దాలుగా అనేక మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఈ వార్డులో రోడ్డు కావచ్చు, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు లేని క్రమంలో చాలా మంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయితే ఎజాజ్ ఎప్పుడైతే మున్సిపల్ కౌన్సిలర్గా ఎంపిక కావడం జరిగిందో అప్పుడు ప్రధానమైన సమస్యలన్నింటి కూడా లిస్ట్ అవుట్ చేసుకుని సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది. ఇప్పటికే ప్రధానంగా వార్డు పరిధిలో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణం కావచ్చు, డ్రైనేజ్ నిర్మాణం అనేది దాదాపుగా పూర్తి కావడం జరిగింది. మరి ఇతర పనులు ఏం జరిగినాయి ప్రధానంగా ఇప్పటివరకు తదితర అంశాలు ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ప్రధానంగా మీ వార్డులో ఇప్పటివరకు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవేవి ఉన్నాయన్నా, ఏ ఏ నిధుల నుంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు మీరు చేయడం జరిగిందన్న?
మా వార్డు పదిహేడో వార్డు. మా వార్డులో సీసీ రోడ్లు కానివ్వండి, సీసీ డ్రైన్స్ మరియు ఇతర అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. పదిహేడులో ముఖ్యంగా ఎల్లికల్ రోడ్డు అంటే వివిధ గ్రామాల నుండి కల్వకుర్తికి రావడానికి రవాణా రవాణా సదుపాయం కల్ కలిగినటువంటి పదిహేడు వార్డులో జేఎల్బి రోడ్డు, ఆ రోడ్డు యొక్క రోడ్డు నిర్మాణం కానీ ఇరువైపుల డ్రైనేజ్ వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకోటి జేఎల్బి రోడ్లో ఉన్నటువంటి ఇతర దానికి అనుకూలంగా ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వర్కులు కానివ్వండి పూర్తి స్థాయిలో పనిచేయడం. అక్కడక్కడ కొన్ని చోట్లలో కూడా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి కూడా ఈ వన్ టూ మంత్స్లో క్లియర్ చేస్తాము. అవన్నీ టెండర్స్ ప్రక్రియ జరుగుతుంది. వర్క్ కూడా కొన్ని దగ్గర స్టార్ట్ అయింది, మిగిలిన దగ్గర కూడా పూర్తి స్థాయిలో చేస్తాము. నా వాళ్ళలో చాలా మెయిన్గా ఏమంటే ఐరన్ పోల్స్ ఎక్కువ ఉండేవి. అవన్నీ మా దృష్టికి వచ్చినాక మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి, మా ముఖ్య నాయకుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఐరన్ పోల్స్ అన్నీ తొలగించి సిమెంట్ పోల్స్ పెట్టడం జరిగింది. ఇంకోటి నా వార్డు పాత వార్డు కాబట్టి అక్కడ పాత ఇండ్లు చాలా ఉన్నాయి. అవన్నీ మేము మా మున్సిపల్ ద్వారా మేము అన్నీ కూలగొట్టడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజ ప్రజలకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఇతర ఇబ్బందులు కలగకుండా ఉండాలని ఆ ఇండ్లు కూడా తొలగించడం జరిగింది. ఇంకోటి రాబోయే రోజులలో మా కాంగ్రెస్ జెండా మున్సిపల్లో ఎగురితే మా యొక్క అక్కడ మటన్ మార్కెట్ కొంచెము అధ్వానంగా ఉంది, అది కానివ్వండి, ఫిష్ మార్కెట్ కానివ్వండి, దాన్ని అక్కడ షట్టర్స్ నిర్మించి వాళ్ళకు వ్యాపారం అనుకూలంగా ఉండే విధంగా వారికి యొక్క కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నాను.
ప్రధానంగా కల్వకుర్తికి సంబంధించి kasireddy narayana reddy విద్యావేత్త ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే కావడం జరిగింది. గతంలో ఎమ్మెల్సీగా రెండుసార్లు ఆయన బాధ్యత కూడా నిర్వహించడం జరిగింది. అంటే మీకు అనుకూలమైన నేత ఈరోజు కల్వకుర్తికి ఎమ్మెల్యే కావడం జరిగింది కాబట్టి కల్వకుర్తి అభివృద్ధి ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
ఎమ్మెల్యే గారు నిత్యం అభివృద్ధి ప్రదాత అంటారు. ఆయన నిత్యం ప్రజల్లో ఉండి అనేక ఈరోజు ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు చూస్తుంటే ప్రతిరోజు అక్కడ మంత్రుల దగ్గర వెళ్ళడం, కల్వకుర్తికి ఏ విధంగా నిధులు తీసుకుంటే ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఈ ఈ ప్రాంతం పట్ల మళ్ళీ పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. ఆయన ఏదో టైంపాస్గా ఇతరులు చేసినట్టు రాజకీయం చేయడానికి కాకుండా ఒక కల్వకుర్తికి చాలా భిన్నంగా అభివృద్ధి ఏ విధంగా చేయాలని చూపించాలని ఆ పట్టుదలతోటి కృషి చేస్తున్న మా kasireddy narayana reddy గారికి కల్వకుర్తి ప్రజలు కూడా ఆయనకు పట్టం కట్టి ఈరోజు ఆయనకు ఎమ్మెల్యేగా గెలుపొందించారు. ఆయన ఆయనకు అనుకూలంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మేము కానీ కల్వకుర్తి ప్రజలు కూడా పూర్తి స్థాయిలో భావిస్తున్నాం.
ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా ప్రాంతం వ్యక్తి ముఖ్యమంత్రి అవుతారనే కోణంలో తెలంగాణ సమాజం అంతా భావించింది. అయితే కేసీఆర్ అనంతరం రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అయితే కల్వకుర్తి అనేది మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందా? ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కాబట్టి ఆ రేవంత్ రెడ్డి యొక్క పనితీరు కూడా ఏ విధంగా ఉందని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. కల్వకుర్తి మా ప్రాంత నల్లమల్ల ముద్దుబిడ్డ కాబట్టి కల్వకుర్తి పట్ల కూడా ఆయన అభివృద్ధి చేయాలని పూర్తి ఆకాంక్షతో ఉన్నారు. ఇక్కడ ఏం ఏది తీసుకొస్తే ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా ఎంపీ మల్లు రవి గారు కానివ్వండి, మా మంత్రులు జూపల్లి కృష్ణారావు అండి, మరి మా సీఎం మా ప్రాంత యొక్క ముఖ్యమంత్రి, మా ప్రాంతం ముద్దుబిడ్డ నల్ల నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతాని కోసం ఆర్నిశలు అభివృద్ధి ఏ విధంగా చేయాలని వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. మా ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్లో పడుకునే ముఖ్యమంత్రి కాదండి. నిరంతరం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేసి ఇప్పుడు ఆయన కూర్చున్న కుర్చీ మామూలు కుర్చీ కాదండి, ముళ్ళ ముళ్ళ కుర్చీ. ఎందుకంటే ఈ ప్రాంతము ఇప్పుడు ఆయనకి ఇచ్చినప్పుడు, అవకాశం ఇచ్చినప్పుడు అది అనేక లక్షల కోట్ల రూపాయలతోటి అప్పులు ఉన్నటువంటి రాష్ట్రం, అప్పున్న రాష్ట్రాన్ని ఆయనకు బాధ్యత ఇచ్చారు. ఆయన ఇప్పుడు ఈ బాధ్యత ఆయన్నే సమర్థవంతంగా చేయగలుగుతున్నారు. వేరే వాళ్ళైతే ఈ విధంగా చేయడానికి ఉండదు. కేసీఆర్ వాళ్ళు చేసిరు, అభివృద్ధి చేసిరు, అందరు డప్పు కొట్టుకుంటారు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ లీడర్లు. ఆయన ఎందుకు చేసిందంటే నిధులు ఖజానా ఎక్కువ ఉండే వాళ్ళ దాంట్లో, ఆయన చేయగలిగిండు. ఆ ఖజానా ఉంటే ఎవరు మామూలు వ్యక్తి అయినా కూడా చేయగలుగుతారు. కాబట్టి ఖజానా లేని ప్రభుత్వాన్ని కూడా ఈరోజు సమర్థవంతంగా పరిపాలిస్తున్నారంటే మా ముఖ్యమంత్రి. కాబట్టి మా ముఖ్యమంత్రి దమ్మున్న ముఖ్యమంత్రి కాబట్టి నేను తెలియజేస్తున్నాను.
అంటే మీరు ఎందుకంటే ఒక కౌన్సిలర్గా ఈ సుమారుగా ఈ ఐదేళ్ల కాలంలో అటు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూస్తున్నారు. అంటే తేడా ఏమన్నా గమనించారా కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనకు సంబంధించి?
ఖజానా ఉన్న ప్రభుత్వాన్ని అనేక పథకాలు పెట్టి పబ్లిక్లో తీసుకుపోయి ఈరోజు ఉచిత అవసరం ఉన్నా లేకున్నా అనేక పథకాలు పెట్టి ఈరోజు దివాలా తీసిన తెలంగాణ చేసిర్రు. ఇప్పుడు ఆ తెలంగాణ ప్రాంతాన్ని సరిదిద్ది అందరికీ ఏ విధంగా అయితే ఏ పథకం ఇస్తే ఎలాంటి లబ్ధిదారులకు లబ్ధి పొందుతుందో అలాంటి పథకాలు ఈరోజు మా ముఖ్యమంత్రి తీసుకురావడం జరిగింది. ఉదాహరణకు తీసుకోండి, ఈరోజు కష్టపడ్డోనికి బోనస్గా క్వింటాలకు ఐదు వందలు ఇస్తున్నారు. అంటే ఉత్తగా భూములు ఉన్నోళ్లకు రైతు బంధు ఇవ్వడం కంటే ఈరోజు కష్టపడ్డోనికి నిధులు రావాలి వాళ్ళకి, అలాంటి పథకాలు మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అంటే కష్టపడ్డోనికి వాళ్ళకు లబ్ధి చేకూర్చాలి.
ఉత్త భూములు ఉన్న వాళ్ళకు వాళ్ళకి లబ్ధి చేకూరిస్తే అది అసమర్థత, స్తోమత కిందకి వెళ్ళిపోతుంది. వాళ్ళు చాతగానితనానికి అలాంటి పథకాలు పెట్టి ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని దివాలా తీసే కార్యక్రమం చేసిర్రు. దాన్ని మా ముఖ్యమంత్రి గారు సరిదిద్ది ఈ ప్రాంతాన్ని ప్రగతి పథంలో నడిపించి ముందుకెళ్తున్నారని నేను తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా మీరు మళ్ళీ పదిహేడో వార్డు నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే వార్డు మారే అవకాశం ఉందా, లేదంటే ఇంతకన్నా పదవి ఏమైనా వేరే పదవి మీరు పొందగలగారని ఆశిస్తున్నారా?
ప్రజల ఆకాంక్ష మేరకు మా యొక్క సీనియర్ నాయకులు బృంగి ఆనంద్ కుమార్ గారి వారి ఆశ మేరకు వాళ్ళు ఎక్కడ నాకు ఏ పదవి ఇస్తే బాగుంటుంది, ఏ వార్డులో నిలబడితే బాగుంటుంది, వాళ్ళ యొక్క ఆకాంక్ష మేరకు నేను దా వాళ్ళు ఏ విధంగా ఈ పని చేయాలి, ఈ విధంగా నిలబడాలి, ఇక్కడ చేయాలంటే నేను వాళ్ళు చెప్పిన మాటలకు నేను కట్టుబడి ఉంటానని తెలియజేస్తాను.
అంటే వార్డు పరిధిలో మీకు ప్రజల ప్రజలతో ఉన్న సంబంధాలు, ఎందుకంటే దాదాపు మీ పదవీ కాలం ముగియడానికి వస్తుంది ఇంకొక వన్ మంత్ అయితే, ఈ ఐదేళ్ల కాలంలో మీరు ప్రజలతో ఏ విధంగా మీ సంబంధాలను కొనసాగించడం జరిగింది మీ వార్డు పరిధిలో?
మా మా వార్డులో నేను కుల మతాలకు అతీతంగా ప్రజలకు ప్రజలతో అందరితోటి మమేకంగా కలుస్తూ వాళ్ళ యొక్క బాధలు కానివ్వండి, వాళ్ళకి ఉన్న ఇబ్బందులు కానివ్వండి, మున్సిపల్ మున్సిపల్ ద్వారా కానివ్వండి, ఇతరేతర వాళ్ళ ఆరోగ్యాల విషయం నుంచి కానివ్వండి, ఇంకే సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకొచ్చినా నేను వాళ్ళు పూర్తి స్థాయిలో సాయం చేశాను. రేపు పదవి ఉన్నా లేకున్నా వాళ్ళతో నా సంబంధాలు అలానే ఉంటాయి. భవిష్యత్తులో కూడా నేను అవకాశం ఇస్తే కౌన్సిలర్గా నిలబడతాను, మళ్ళీ ఆ వార్డు నుంచి గెలుపొందుతా అని నేను తెలియజేస్తాను.
అంటే ప్రధానంగా ఓట్లు, ఈ రాజకీయం, ఎలక్షన్లు అంటే కుల ప్రాతిపదికన కూడా అవకాశం ఉంటుంది. అయితే మీ వార్డు పరిధిలో మీ వర్గానికి సంబంధించిన మెజార్టీ ప్రజలు మీ వెంటే ఉన్నారా, లేదంటే అన్ని వర్గాలతో పాటు కలిసి వెళ్ళే అవకాశం ఉందా? వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభావం ఏమైనా చూపించే అవకాశం ఉందా?
మా వర్గ ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజల పూర్తి స్థాయిలో మద్దతు నాకుంది. ఎవరితో వర్గ కుల మతాలకు అతీతంగా నేను అందరితో మమేకంగా కలిసి ఉన్నాను. ఒక ప్రాంతం ఒక వర్గం అన్నట్టు కాకుండా అన్ని ఆ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా నాతోటి సానుక సానుకూలంగా కలిసిమెలిసి ఉంటారు.
అంటే కౌన్సిలర్గా ఈ ఐదేళ్ల పాటు మీరు గమనించింది కల్వకుర్తి మున్సిపాలిటీ అభివృద్ధి అనేది సవ్యంగా సాగుతుందని మీరు అనుకున్నారా? ఈ అంటే మీరు అనుకున్న లక్ష్యాలు కావచ్చు, అంటే ఒక కౌన్సిలర్గా మీ వార్డు పరిధిని కాకుండా ఈ కల్వకుర్తి ప్రజల ఆకాంక్షలు ఈ పరిపాలన కాలంలో ఈ ఐదేళ్ల కాలంలో నెరవేరినాయని మీరు భావించడం జరుగుతుందా? ఒక కౌన్సిలర్ కావచ్చు, లేదంటే ఈ ప్రాంత బిడ్డ కావచ్చు.
రాబోయే రోజుల్లో మున్సిపల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. మా మా కాంగ్రెస్ మా మున్సిపల్ జెండా ఎగిరిన తర్వాత, మా అభ్యర్థి చైర్మన్గా అయిన తర్వాత ప్రతి ఒక్క మున్సిపల్ కౌన్సిలర్లతోటి సాన్నిహితంగా ఉండి ప్రతి ఒక్క వార్డులో వాళ్ళ ప్రజా సమస్యలు తెలియజేసుకుంటూ అన్ని స్థానిక సమస్యలు స్థానిక సమస్యలు పరిష్కరించుకుంటూ ఈ కల్వకుర్తి పరిపాలన భవిష్యత్తులో చాలా బాగుంటుందని నేను ఈ ప్రజా కల్వకుర్తి ప్రజానికాన్ని తెలియజేస్తున్నా. ఇప్పుడు ఈ గత ఐదేళ్లలో జరిగిన ప్రజానికం చూస్తుంటే కౌన్సిలర్ల పట్ల వ్యతిరేకతగా ఉంటూ వాళ్ళ సమస్యలు పూర్తిగా వినకపోవడము, వార్డులలో చైర్మన్ కౌన్సిలర్లతోటి సరిగా ఉండకపోవడము, ఇలాంటి చాలా సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. రాబోయే రోజులు అలా ఉండదు. ఏ పార్టీ అయినా, ఇతర పార్టీ అయినా, ఏ పార్టీ అయినా సరే వాళ్ళతో మమేకంగా ఉండి మా యొక్క అభ్యర్థులు సమస్యలకు పరిష్కారానికి కృషి చేస్తారు. ఇక్కడ ఇతర పార్టీ వాళ్ళను ఒక విధంగా, మా పార్టీ వాళ్ళను ఒక విధంగా చూడకుండా అందరితో కలిసిపోయే కార్యక్రమాలు భవిష్యత్తులో ముందు ముందు చేస్తాము.
ఇప్పుడు అధికారంలో congress పార్టీ ఉంది రాష్ట్రంలో. అయితే కల్వకుర్తి మున్సిపాలిటీలో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఖచ్చితంగా చైర్మన్ కాబోతున్నారా? ఎవరు అంటే పార్టీలో మీ అంతర్గతం కావచ్చు, మీ మీ సమన్వయంతో కావచ్చు, వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలిచి ఈ చైర్మన్ పీఠాన్ని అధిరోహించడం జరుగుతుందని మీరు భావించడం జరుగుతుంది?
congress పార్టీలో మా మధ్యలో వర్గభేదాలు ఏం లేవు. అవి కొంతమంది ఇతర పార్టీ వాళ్ళు మా పార్టీ వాళ్ళను రెచ్చగొట్టి అలాంటి కొన్ని సమస్యలు సృష్టిస్తున్నారు. కానీ మా congress పార్టీ అభ్యర్థి బృంగి ఆనంద్ కుమార్ గారే, వారి అభ్యర్థిత్వంలో అందరు కూడా పనిచేస్తారు. వారి యొక్క మా ఎమ్మెల్యే గారి kasireddy narayana reddy గారి కానివ్వండి, మా ముఖ్యమంత్రి కానివ్వండి, పూర్తి ఆశీస్సులు దీవెనలు మా బృంగి ఆనంద్ కుమార్ గారికి ఉన్నాయి. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. వారే మా congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు.
అంటే ప్రధానంగా అంటే అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా congress పార్టీకి మెజార్టీకి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా భావించడం జరుగుతుంది. ఎందుకంటే అధికార పార్టీ అక్కడ ఉంది కాబట్టి గ్రామీణ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలో కావచ్చు, అదే పార్టీ అధికారంలోకి వస్తే అదే పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిస్తే బాగుంటుందని ఒక ఆశావాహ దృక్పథంతో ఉంటారు. అయితే ఆ ప్రజలకు అనుకూలంగా వాళ్ళ ప్రజల సమస్యల పరిష్కారం కోసం congress పార్టీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చి అందులో భాగంగా పనిచేస్తుందని మీరు నమ్మకంగా ఉన్నారా?
ఉన్నాము. ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లో ఏ విధంగా ఉంటాయంటే కొన్ని పార్టీ పరంగా ప్రజలు నిర్ణయించుకుంటే కొన్ని అభ్యర్థిత్వం మీద ఎలక్షన్లు ఉంటాయి. కాబట్టి మెజార్టీ స్థానాలను congress కైవసం చేసుకుంటుంది. congress అభ్యర్థి చైర్మన్ కూడా అవుతారు. కొన్ని స్థానాల్లో కొన్ని పార్టీలు అభ్యర్థిత్వం మీద కొన్ని పార్టీలు కూడా గెలవచ్చు. పూర్తి స్థాయిలో congress వస్తుందని నేను అనుకోవడం లేదు. మెజార్టీ స్థానాలు మాత్రం congress కైవసం చేసుకుంటుంది. ఈసారి congress జెండా మున్సిపల్పై ఎగురవేస్తాము.
కల్వకుర్తికి సంబంధించి ఇటు రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉండడం ఒక ఎత్తు అయితే, కల్వకుర్తిలో కూడా congress పార్టీ అభ్యర్థి కసిరెడ్డి గెలవడం అనేది ఇంకొక ఎత్తు. మున్సిపాలిటీ కూడా congress పార్టీ కైవసం అయితే ఇక్కడ అభివృద్ధి ఎట్లా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? అదేవిధంగా kasireddy narayana reddy ఏ విధంగా ప్రస్తుతం అభివృద్ధి చేయడం జరుగుతుంది? ఈయన ఒక సంవత్సర కాలం కసిరెడ్డిది కూడా ముగిసింది కాబట్టి ఈ వన్ ఇయర్ కాలంలో kasireddy narayana reddy Kalwakurthy కోసం ఏమేం పనులు, ఎన్ని నిధులు తీసుకురావడం జరిగింది?
kasireddy narayana reddy గారు మా ఎమ్మెల్యే గారు కల్వకుర్తి అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రీసెంట్గా రెండు వందల కోట్ల రూపాయలు మన ద్వారా తీసుకురావడం జరిగింది. మరియు ప్రధానంగా ఈ కల్వకుర్తి నుంచి కొట్ర వరకు నాలుగు రోడ్లతోటి హైవే నిర్మించాలని దానికి ఒక ముప్పై కోట్ల రూపాయలేమో దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి మా మున్సిపల్లో మా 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 పాలన వస్తే మేము మాటలు చెప్పడం కంటే పనులు చేసి చూపిస్తాము. దానికి మా ఎమ్మెల్యే గారు కూడా మాకు పూర్తి మద్దతు ఉంటుంది. మేము తప్పకుండా కల్వకుర్తిని ఒక దిశ దశ దాన్ని నిర్మాణిస్తాము. ఇప్పటికీ కల్వకుర్తికి ప్రధానంగా ఒక తోరణము ఇది కల్వకుర్తి ప్రాంతం అని ఒక మున్సిపల్ మా చైర్మన్ గారికి లేదు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా లేకుండే తప్పకుండా మా హయాంలో ఇవి ఇలాంటివి చేసుకుంటాము. గతంలో మాజీ ఎమ్మెల్యే కానీ చైర్మన్ కానీ కేటీఆర్ మాకు తెలుసు, కేసీఆర్ మాకు తెలుసు అని సందులలో పోయి సంకలు గుద్దుకున్నారు తప్ప అక్కడ నుంచి ఒక్క రూపాయలు నిధులు తీసుకురావడంలో పూర్తి శాతం విఫలమైనరు. వాళ్ళు ఏ మంత్రి దగ్గర ఎన్ని నిధులు తీసుకొచ్చిరో చెప్పమని చెప్పండి, ఒక రూపాయి కూడా తీసుకొచ్చిన పరిస్థితి లేదు. తప్పకుండా ఇప్పుడు మాది ఒక ఏడాది గడిచింది, రాబోయే నాలుగేళ్లలో మేము మంత్రుల ద్వారా కానివ్వండి, ఎమ్మెల్యే గారి ద్వారా కానివ్వండి తీసుకొచ్చి కల్వకుర్తి ప్రాంతం యొక్క అభివృద్ధి అభివృద్ధి పట్ల పూర్తిగా మాకు అభివృద్ధి చేస్తామనే ఆకాంక్ష, కోరిక మాకున్నదని తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఏ శాఖకి వెళ్ళినా అన్ని అప్పుల కుప్పలు ఉన్నాయి. దాన్ని సమర్థవంతంగా ఈరోజు నెలకు డెబ్బై వేల కోట్ల రూపాయలు మిత్తి చెల్లిస్తున్నారు. అది చెల్లించి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా పల పరిపాలన ప్రజాకొనిస్తున్నారు. ఇప్పుడు గతంలో ఒక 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 వ్యక్తి ముఖ్యమంత్రిని కలవాలంటే గేట్ దగ్గర కూర్చోవాలి. గతంలో మా గద్దర్ కూడా అదే పరిస్థితి వచ్చింది. కానీ మా ముఖ్యమంత్రి కాదు, మా పద్దెనిమిది గంటలు పని చేసుకుంటూ ఈరోజు ప్రజల మధ్యన పరిపాలన కొనసాగిస్తున్నారు.
ఓకేనా, ఆల్ the best అన్న.
Thank you.